Hi friends, welcome to my channel. Kedar Dhatri ఇద్దరు రూమ్లో మాట్లాడుకుంటూ ఉండగా కౌశికి వాళ్ళ రూమ్ దగ్గరికి వచ్చి దాత్రి కేదార్ అని చాలా బాధాకరమైన వాయిస్తో పిలుస్తుంది. వాళ్ళిద్దరూ అటు తిరగగానే మీరు ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయే టైం వచ్చింది, మీకు ఇచ్చిన గడువు ముగిసిపోయింది అని కౌశికి బాధగా చెప్తూ ఉండగా దాత్రి కేదార్లు కూడా అలాగే అక్క అని అంటూ వాళ్ళ బ్యాగ్స్ని తీసుకొని కౌశికితో పాటే స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటారు. ఇక వైజయంతి, నిషి, యువరాజ్ ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక యువరాజ్ సుధాకర్ని చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, నేను మీ వారసునిగా చెలామణి అవ్వడానికో మీ ఆస్తులు అనుభవించడానికో ఇక్కడికి రాలేదు. నాన్న ప్రేమ దొరకడానికి నాకు నాన్న అన్నవాడు ఉన్నాడు అని తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాను. ఇన్నాళ్ళుగా ఇక్కడున్న అనుబంధం నాకు సరిపోతుంది. ఇన్నాళ్ళు మీతో గడిపిన జ్ఞాపకాలతో నాకు నాన్న ఉన్నాడు అని జీవితాంతం నేను హ్యాపీగా బ్రతికేస్తాను అని అంటూ ఇక సుధాకర్ని హక్ చేసుకుంటాడు కేదార్. ఇక దాత్రి కూడా కౌశికిని ప్రేమగా హక్ చేసుకుంటుంది. అందరూ నలుగురు కౌశికి, దాత్రి, కేదార్, సుధాకర్ కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇక యువరాజ్ మనసులో ఇలా అనుకుంటుంటాడు, ఇప్పుడు కౌశికి అక్క కానీ నాన్న కానీ కావాలని అనుకున్న వాళ్ళని ఇంట్లోకి తీసుకురాలేరు అని అనుకుంటూ ఉంటాడు యువరాజ్. ఇక వాళ్ళందరికీ సెండ్ ఆఫ్ చెప్పి దాత్రి కేదార్లు బ్యాగ్ తీసుకొని ఇంట్లో నుండి బయటికి వెళ్ళబోతూ ఉంటారు. ఇక వాళ్ళ బ్యాగ్ని పట్టుకొని గేట్ దాటబోతూ ఉంటారు. ఇక వాళ్ళు నిజంగానే ఇంట్లో నుండి వెళ్ళిపోతారా? వాళ్ళకి ఏదైనా సరైన ఆధారం దొరుకుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.